మాకు ఇచ్చినటువంటి గొప్ప దినాన్ని బట్టి స్తుతిస్తున్నాము తండ్రి. పునరుత్థానపు దినాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము. సాయంకాల సమయం వాక్యం వినటానికి మరొకసారి మాకు ఇచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము. పరిశుద్ధమైన వాక్యం బోధించుటకు నేను అపాత్రుడను, నన్ను కనికరించండి. సిలువ చాటును మరుగుపరచండి. ఈ సమయం ప్రభా, ఈ వాక్యం ద్వారా నాతో మా అందరితో మాట్లాడు. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుతున్నారు. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పిల్లల దేవుని వాక్యం నుండి యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం.
యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును,
యేసు, నేనే మార్గము, సత్యము, జీవము,
నా ద్వారానే తప్ప
నా ద్వారానే తప్ప
ఎవడును తండ్రి యొద్దకు రాడు.
ఎవడును తండ్రి యొద్దకు రాడు. చాలు. యేసు నేనే మార్గము, సత్యము, జీవము. జీవాన్ని గురించి కొద్ది విషయాలు నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల్ని కనాను దేశానికి నడిపించేటువంటి సమయంలో దాదాపు కనానుకు దగ్గరగా వచ్చినప్పుడు మోషే ఇశ్రాయేలీయులందరితో ఈ మాట చెప్పాడు, నేడు నేను మీ ఎదుట ఆశీర్వాదమును, శాపమును, జీవాన్ని, మరణాన్ని పెడుతున్నాను, ఏది కావాలో మీరే కోరుకున్నాను. సో దేవుడు మనకు స్వేచ్ఛని ఇచ్చాడు, మనమే కోరుకోవాలి. జీవం కావాలా, మరణం కావాలా, శాపం కావాలా, దీవెన కావాలా. సో జీవం అనేది యేసులోనే ఉంది, క్రీస్తులో జీవం ఉంది. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము లోకమునకు వెలుగై ఉండెనని చెప్పి రాశారు. సో ఈ జీవము మనుషులకి ఇవ్వబడతారు. ఒకసారి ప్రభు సమరయుల దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సమరయ స్త్రీ నాకు ఆ జీవపు నీరు కావాలని అడిగింది, జీవజలం కావాలి నాకు అని చెప్పి అడిగింది. అడిగితే ప్రభు చెప్పాడు, జీవజలం నీకు ఇవ్వటానికి ముందుగా నీవు జీవించిన జీవితాన్ని ఒకసారి తీసుకురమ్మన్నాడు.
నీవు జీవించినటువంటి జీవితం ఎలాంటిది? ఇప్పటి వరకు నీ జీవితంలో అన్ని నిర్జీవ క్రియలే. నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించడానికి మీ యొక్క మనస్సాక్షిని నేను శుద్ధి చేస్తాను. సో నీ జీవితాన్ని తీసుకురమ్మని చెప్పినప్పుడు పిల్లల కొద్ది సమయమే ప్రభు ఆ సమరయ స్త్రీతో మాట్లాడాడు. కానీ తనకు ఎంతో వెలుగు వచ్చింది, ఎంతో వెలుగు వచ్చింది. మనము అనేక సార్లు దేవుని వాక్యం వింటున్నాం కానీ మనకు వెలుగు రావట్లేదు, గ్రహింపు రావట్లేదు, వాక్యము అర్థం చేసుకోలేకపోతున్నాం, విధేయత కలిగినటువంటి హృదయాలు దేవుని సన్నిధిలో సంపాదించుకోలేకపోతున్నాం. మన హృదయం విషయమై మనం ఎప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. హృదయం మోసకరమైనది, నన్ను మోసం చేస్తుంది కనుక ఈ హృదయాన్ని మీ చేతుల్లో పెడుతున్నాను ప్రభు. నేను ఎప్పుడూ ఒక ప్రార్థన చేసుకుంటా ఉంటా ఎప్పుడు, ఎందుకంటే అది ఆ ప్రార్థన చేయాలని ప్రభు నాకు గ్రహింపించాడు. శరీరాశ, నేత్రాశ, జీవగుణం, ఈ మూడు నా మీద ఏలుబడి చేయకుండా చేయ ప్రభు. ఎక్కడా ఏలుబడి చేయకూడదు. శరీరాశలు, నేత్రాశలు, జీవగుణం, ప్రతి ప్రార్థనలో ఆ మాట ప్రభు పెట్టమన్నాడు. సో నేను మనసులోనే చేసుకుంటా, ప్రభు ఇవి ఎక్కడ నన్ను డామినేట్ చేయకూడదు, డామినేట్ చేయకూడదు. సో ఈ సమరయ స్త్రీని ఎంతకాలం మరి ఈ యొక్క శరీర ఇచ్ఛలు ఆమెని పరిపాలన చేసుకునే టైం అనేది అక్కడ మెన్షన్ చేయబడలేదు. కానీ ఐదుగురు భర్తలను కలిగి ఉన్నారు, ఐదుగురు భర్తలు. ఆమె యొక్క రహస్య జీవితాన్ని ప్రభు దగ్గర ఒప్పుకోవటానికి ఆమె ఇష్టపడలేదు. కానీ ప్రభువే చెప్పేసేస్తున్నాడు, నీకు జీవజలం కావాలంటే నీ భర్తను తీసుకొని రా అన్నాడు. చాలా కఠినమైనటువంటి క్రిటికల్ కండిషన్ పెట్టాడు ప్రభు. కొన్నిసార్లు దేవుని యొక్క వాక్యం మనకు అలాగే ఉంటుంది, క్రిటికల్గా ఉంటుంది, కఠినంగా ఉంటుంది. నేను మారు మనసు పొందినప్పుడు నా పాపములన్నీ మనుషుల దగ్గర ఒప్పుకోవాలని దేవుని సేవకులు వాక్యం చెప్పినప్పుడు నాకు చాలా భయం వచ్చేసింది. ప్రభువా నీ దగ్గర అంటే ఒప్పుకుంటా కానీ మనుషుల దగ్గర వెళ్ళి ఒప్పుకోవడం అంటే అది చాలా కష్టమైంది. నాకు ధైర్యం లేదు అప్పుడు, నేను ఒప్పుకోలేనని చెప్పి ప్రభు దగ్గర చెప్పి ప్రార్థన చేశా, ప్రభు ఒప్పుకోవటానికి నాకు ధైర్యం కావాలి ప్రభు. మనుషుల దగ్గర చేయటం సులువే, కానీ ఒప్పుకోవడం చాలా కష్టం. తీసుకోవడం సులువే, ఇవ్వడం కష్టం. అప్పు చేయడం ఎంతసేపు అని, లోన్లు తీసుకోవడం ఎంతసేపు అని, కట్టడం కష్టం, కట్టడం కష్టం. పాపం ఈజీగా చేయగలుగుతాం, కానీ పాపం నుంచి విడుదల పొందడం చాలా కష్టం, చాలా కష్టం.
ఈమెని కొన్ని సంవత్సరాలు మరి ఏలుబడి చేసి ఉంటాయి ఈ యొక్క శరీర ఇచ్చలు ఆశలు. కానీ ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఒక మంచి గ్రహింపు వచ్చింది, మంచి వెలుగు వచ్చింది. ప్రభు చెప్పినటువంటి మాటకు వెంటనే సరెండర్ అయింది. తర్వాత నేను నా పాపములన్నీ ఒప్పుకోవడానికి ప్రభు దగ్గర ధైర్యం కొరకు ప్రార్థన చేశాను. 6 నెలలు ప్రార్థన చేశాను. 6 నెలలు. ఈ 6 నెలలు నేను మనుషుల దగ్గర ఒప్పుకోలేదు, ప్రభు దగ్గరే ఒప్పుకుంటున్నాను. పాపాల చిట్టా రాసుకుంటున్నాను. ఆ చిట్టా రాత్రిపూట తీసి ప్రభు దగ్గర ప్రార్థన చేయటం, ప్రభువా ఫలానా తప్పు చేశా, ఫలానా మనిషితో అబద్ధం ఆడా, ఫలానా మనిషిని దూషించాను, శత్రువుగా ఉన్నాను అని చెప్పి ఇవన్నీ ప్రభు దగ్గర ఒప్పుకున్నా కానీ మనుషుల దగ్గర ఒప్పుకోవడం చాలా కష్టమైపోయింది. ఆ తర్వాత ప్రభు ధైర్యం ఇచ్చాడు 6 నెలల తర్వాత. ఆ తర్వాత ఎవరి దగ్గర అయితే వారికి తెలియకుండా వస్తువులు తీసుకున్నాను వారి దగ్గరికి వెళ్ళి నా యొక్క ఆ తప్పులన్నీ చేసినటువంటివన్నీ కూడా దొంగిలించినటువంటి వస్తువులన్నీ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర క్షమాపణ వేడుకున్నాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా భయం వేసింది, వాళ్ళు కొడతారేమో అని చెప్పి. కానీ ప్రభు తోడుగా ఉన్నాడు, ధైర్యం ఇచ్చాడు. నేను ఎప్పుడైతే క్షమాపణ అడిగి నా యొక్క తప్పును దిద్దుకున్నానో వారు కూడా మంచి మనసుతో నా పట్ల మెలిగారు. మంచి మనసుతో. ఇప్పటి వరకు నీ విషయంలో నీ మీద మేము 20 మార్కులు వేసేవాళ్ళం, ఇప్పటి నుంచి నీకు 100 మార్కులు వేస్తున్నాము. ఎందుకంటే చేసినటువంటి తప్పును యథార్థంగా ఒప్పుకున్నావు. ఎందుకంటే ఏం కావాలి? పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఏమీ లేదు. సో వారు నాకు చెప్పిన తర్వాత నాకు ఇంకా కొంత ప్రోత్సాహం వచ్చింది. ప్రభు దగ్గర తర్వాత ధైర్యంగా వెళ్ళి ప్రార్థన చేయటం, ప్రభు దగ్గర అన్నీ ఒప్పుకోవటం, ఇలా చేస్తూ చేస్తూ ఉన్నటువంటి సమయంలో దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడటం ప్రారంభించాడు. అంటే ఆయన జీవము నాలోనికి రావటం ప్రారంభమైంది. ఏంటి ఆ జీవం అంటే? వాక్యమే. ఆ వాక్యము తీసుకొని హృదయంలో పెట్టుకునే కొలది ఏం జరుగుతుందంటే ప్రార్థన వస్తుంది, ప్రార్థన వస్తుంది. కూర్చొని ప్రార్థన, నిలబడి ప్రార్థన, నడుస్తూ ప్రార్థన, హృదయంలో ప్రార్థన, ఇంటర్నల్ గా ప్రేయర్ రన్ అవుతుంది. సో ఈ సమరయ స్త్రీని ప్రభు ఏం అడిగాడంటే, నీ భర్తను తీసుకొని రామా అంటే తను చాలా హానెస్ట్గా ఒప్పుకుంది, నాకు భర్త లేడు అని చెప్పి. అప్పటికి ఉన్నటువంటి వ్యక్తి ఆరో వ్యక్తి అని చెప్పి దైవ సేవకులు చెప్పారు. అప్పటికి ఐదుగురిని ఆమె విడిచిపెట్టేసి ఆరో వ్యక్తితో ఉన్నారు. కానీ బైబిల్ వేదాంత పండితులు చెప్పేది ఏంటంటే, ఆమె హృదయంలో 6 విగ్రహాలు పెట్టుకుంది. అంతకుముందు 5 విగ్రహాలను పూజించింది, ఇప్పుడు ప్రత్యేక ఒక విగ్రహం ఉంది అని చెప్పి తెలియజేశారు. సరే, ఏదైనప్పటికీ ప్రభు దగ్గర యథార్థంగా ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత ఆమెకు దేవుడు ప్రభు యేసు ప్రభు జీవజలాన్ని ఇచ్చాడు. నీవు ఈ నీళ్లు తాగితే మరలా మరలా దప్పికొంటావు, కానీ నేను ఇచ్చేటువంటి నీళ్లు త్రాగితే నీవు ఎప్పుడు కూడా దప్పికొనవు. అంటే ఆ వాక్యము జీవాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది, జీవం, జీవం, వాక్యమే జీవం. ఆ తర్వాత ఆ సమరయ స్త్రీ ఆ యొక్క సమరయుల దేశానికి మిషనరీగా మారిపోయింది. ఎప్పుడైతే ఈ జీవము మనుషుల్లోనికి వెళ్తారో ఆ మనుషులు ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులుగా మారిపోతారు, ప్రయోజనకరమైన వారిగా. ఈ జీవము సమరయ దేశానికి వెళ్ళింది. ఆ సమరయుల పట్టణంలో ఉన్నటువంటి ఆమె ఎంత జీవం పొందుకుంది, ఆ పొందుకున్నటువంటి జీవాన్ని ఊరందరికీ చాటింది, ఊరందరినీ పిలుచుకొచ్చింది ఒక్క స్త్రీ. ఆ ఊర్లో ఉన్నటువంటి వారందరూ వచ్చారు. నీవు చెప్పిన మాటను బట్టి కాదు, ఈయన క్రీస్తే అని చెప్పి మేము నమ్ముతున్నామని చెప్పి తర్వాత ఒక్క స్త్రీ దేవుని యొక్క జీవాన్ని పొందుకుంటే అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ జీవము ఒకసారి యెరికో పట్టణం వెళ్ళాడు ప్రభు. అక్కడ ఒక ధనవంతుడు ఉన్నాడు, ఆయన జక్కయ్య. ఆయనకు తెలియదు, కానీ యేసు ఎవరో చూడాలనేటువంటి ఒక చిన్న ఆశ ఆయనను ప్రభు దగ్గర నడిపించింది. మనకు చిన్న ఆశ ఉంటే చాలు, నీతి కలిగిన ఆశ, పరిశుద్ధమైన ఆశ, లోక సంబంధమైన ఆశ కాదు. లోక సంబంధమైన ఆశలు మనకు చాలా ఉంటాయి, అవన్నీ దేవుడు తీరుస్తానని బైబిల్ ఎక్కడ చెప్పలేదు. కానీ పరిశుద్ధమైనటువంటి ఆశలు ఉంటే, దేవుని రాజ్యము నిమిత్తమైన ఆశలు ఉంటే అవి తప్పక తెచ్చుకోవాలి. చిన్న ఆశ ఉంటే చాలు. జక్కయ్యకి ఎంత ఆశ ఉంది? ఎంత ఆశ ఉంది? పెద్ద ఆశ ఉందా? లేనే లేదు. చిన్న ఆశ, యేసు ఎవరో చూడాలి. మనం కూడా ఈ ఆశ రావాలి, యేసు ఎవరో నేను చూడాలి, ఆయన ఎలాగో మాట్లాడతాడో వినాలి, నేను ఆయనతో మాట్లాడాలి. ఒకసారి నేను ప్రార్థన చేశాను, ప్రభా ఆదాము ఎట్లా ఉంటాడో ప్రభా అని ప్రార్థన చేశాను. ఆదాము సృష్టిలో మొదటి జీవిగా సృష్టించినావు కదా ప్రభా, ఆదాము ఎట్లా ఉంటాడు ఏంటి అని చెప్పి ఒకసారి ప్రార్థన చేస్తే కొంతకాలం గడిచిన తర్వాత, వెంటనే రాలేదు లేదు సమాధానం, కొంతకాలం గడిచిన తర్వాత ప్రభు చెప్పింది ఏంటంటే, నేను ఎలాగున్నానో ఆదాము కూడా అలా ఉంటాడు. ఆది కాండము అక్కడ ఏముంటుందంటే, దేవుడు మన స్వరూపములో మన పోలిక చొప్పున నరులను చేయుదుము. ఆది కాండం మొదటి అధ్యాయము 27వ వచనం. ఆది కాండం మొదటి అధ్యాయం 27వ వచనం.
దేవుడు తన స్వరూపమందు
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను.
నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వారిని సృజించెను.
సో ఎలా ఉంటాడు ఆదాము అంటే ప్రభువే. ఆయన మొదటి ఆదాము, ఈయన కడపటి ఆదాము. సో చిన్న ఆశలుంటే దేవుడు వాటిని తప్పకుండా తీరుస్తాడు. జీవాన్ని పొందుకోవాలనే ఆశ ఉంటే, ఈ హృదయం మార్చుకోవాలా, ఈ జీవితం మార్చుకోవాలా, నేను ప్రభు కొరకు బ్రతకాలా, ప్రభు వలె ఉండాలి అనేటువంటి ఆశలు ఉంటే ఒక దినమున దేవుడు మనల్ని ఆ మెట్టులోని తీసుకుని వెళ్తాడు. సహవాసపు నాయకులు దానియేలు గారు ఆయన ఎప్పుడు ప్రార్థన చేసుకునేవారట, నన్ను యోసేపు వలె మార్చు ప్రభువా, నన్ను యోసేపు వలె ఫలించడి కొమ్మగా చేయి ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసుకునేవారట యవ్వన కాలం. ఆ తర్వాత యవ్వన కాలం అయిపోయింది, వివాహంలోనికి వచ్చారు, బిడ్డలు పుట్టారు, సేవలోనికి వచ్చారు. సేవలోకి వచ్చిన కొంతకాలం తర్వాత ఏం జరిగిందంటే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడారంటే, నిన్ను యోసేపు వలె నేను చేశాను, యోసేపు వలె. ఎందుకంటే నీవు యవ్వన కాలంలో చేసిన ప్రార్థన ఇప్పుడు కార్యరూపం దాల్చింది, యోసేపు వలె చేశాను. సో చిన్న ఆశ ఉంటే దేవుడు దాన్ని ఆచరణలోకి తీసుకొస్తాడు. జక్కయ్యకి ఏం ఆశ లేవు, చిన్న ఆశ, యేసు ఎవరో చూడాలనేటువంటి ఆశ ఉంది. ఆ ఆశను బట్టి పరిగెత్తుకుంటే వెళ్ళి మేడు చెట్టు ఎక్కాడు. మేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ దారినే ప్రభు వచ్చాడు, జక్కయ్యని చూశాడు. జక్కయ్య త్వరగా దిగుము. ఆయన జక్కయ్య అని ప్రభుకి ఎవరు చెప్పారు? జక్కయ్య పేరు ప్రభుకి ఎవరు చెప్పారు? నీకోసం మేడు చెట్టు ఎక్కున్నాడు, దారిలో ఉన్నాడు అని ఎవరు చెప్పారా? ఎవరు చెప్పరా. ప్రభుకి అన్ని తెలుసు, మనం తెలుసు, మన పేరు తెలుసు, మన అంతరంగం తెలుసు, మన రహస్య జీవితం తెలుసు, మన బుద్ధి తెలుసు, మన గుణం తెలుసు, మన నోరు కూడా తెలుసు, అన్నీ తెలుసు. మనం ప్రత్యేకంగా మన గురించి మనం సర్టిఫికేట్ ఇచ్చుకోవాల్సినటువంటి అవసరత లేనే లేదు. పరిశీలన చేయకయే పాపం ఎక్కడ జరుగుతున్నదో ఆయనకు తెలుసు. మన హృదయం, మన తలంపులు. దావీదు అదేగా రాసింది 139వ దావీదు కీర్తనలో, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియదు, నాకు తలంపు పుట్టక మునిపే నీవు దాన్ని గ్రహించున్నావు, వెనుకను ముందును ఆవరించి ఉన్నావు. నియమింపబడిన దినముల్లో ఒక్క దినమైన కాకముందే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయను. మనము జన్మించినది మొదలుకొని ఒక్క దినము కూడా గడవక ముందే మన దినాలు, మన ఆయుష్కాలం అంతా ఆయన గ్రంథంలో రాసేసాడు. ఎన్ని దినాలు ఈ భూమి మీద.
మన బ్రతుకు, మన ఆయుష్ అంతా వ్రాయబడింది. వెనక ముందు ఆవరించాడు. మనకు తలంపు పుట్టక మునిపే తెలుసు ఆయనకి, నోటి మాట రాక మునిపే తెలుసు. మన నడక, మన పడక ఆయన పరిశీలన చేసి ఉన్నాడు, పరిశీలన చేసి ఉన్నాడు. సో దేవునికి సమస్తము తెలుసు, ఆయన సృష్టికర్త, సృష్టికర్త. కానీ మనకు జీవాన్ని ఇవ్వాలని కోరుకున్నాడు. ఈ జీవము యెరికో పట్టణంలోకి వెళ్ళినప్పుడు జక్కే సంపాదించుకున్నాడు, జక్కే సంపాదించుకున్నాడు. జక్కే లాంటి ధనవంతులు యెరికో పట్టణంలో చాలా మంది ఉన్నారు. ఆయన ఒక్కడే ధనవంతుడు కాదు, చాలా మంది ఉన్నారు. కానీ ఈ జీవాన్ని పొందుకునే భాగ్యము ఒక్క జక్కయ్యకే దొరికింది, ఎవరికి దొరకదు. జక్కయ్య, నీ ఇంటిలో నేను ఉండవలసి ఉంది, నువ్వు త్వరగా దిగమంటే సంతోషంతో ప్రభువుని చేర్చుకున్నాడు. సంతోషంతో అక్కడ ఉన్నటువంటి వారందరూ అనుకున్నారు, పాపి అయిన మనుషుని యొద్ద ఈయన బస చేయడానికి వెళ్ళాడు. పాపి అయినటువంటి మనుషుని యొద్ద అంటే ఏంటి? అక్కడ సరైనటువంటి ఇది లేదు. జక్కయ్య సాక్ష్యం సరిలేదు, పాపిగా ఉన్నాడు. బహుశా పెద్ద పాపి అన్నారు, మహాపాపి అన్నారు, తెలియదు, కానీ మొత్తానికి పెద్ద పాపే. ఆయనకు ఆ పేరు ఉంది. పాపి అయిన వారి దగ్గర బస చేయడానికి వెళ్ళాడు ప్రభు అని చెప్పి చాలా చదువుకున్నారు. కానీ ప్రభు అక్కడికి వచ్చిన తర్వాత జక్కయ్య అందరి ముందు నిలబడి పబ్లిక్ గా ఆయన ఒప్పుకుంటున్నాడు, నేను ఎవరి యొద్దనైనాను అన్యాయంగా దేనినైనా తీసుకున్నట్లయితే దానికి 4 అంతలు చెల్లిస్తాను. అన్యాయంగా తెచ్చుకున్నది మన గృహాల్లో ఉంటే దాని మీద శాపం ఉంటుంది. ఆ శాపమే మన హృదయాల్లోకి వచ్చినటువంటి శాపం మళ్ళీ శాపగ్రస్తులు చేసేస్తుంది. యెహోషువ అదే చెప్పాడు, యెరికో పట్టణం అంతా శపించబడి ఉన్నది, మీరేమి కూడా ముట్టుకోవద్దని చెప్పి చెప్పాడు. కానీ ఆకాను అనేటువంటి వాడు ఆ శాపగ్రస్తమైన ముట్టుకున్నాడు, తెచ్చుకున్నాడు, దాచుకున్నాడు. ఆ దాని మీద ఉన్న శాపం ఆయన మీదకి, ఆయన కుటుంబం పిల్లల మీదకి వచ్చేసింది. కనుక శాపగ్రస్తమైనటువంటి దాన్ని ముట్టుకోకూడదు, ముట్టుకోకూడదు. చూడండి, ఇక్కడ జక్కయ్య 4 అంతలు చెల్లిస్తాను ప్రభు అని చెప్పి నా ఆస్తిలో సగము పేదలకు ఇచ్చుతున్నాను. ఇప్పుడు త్యాగం వచ్చింది. ఎప్పుడైతే ఈ జీవము, ఈ వెలుగు లోపలికి వచ్చిందో, లోపల ఉన్నటువంటి స్వార్థము, లోపల ఉన్నటువంటి చీకటి, లోపల ఉన్నటువంటి లోక సంబంధమైన మనసులన్నీ బయటకు వచ్చేస్తాయి. ఈ వాక్యం లోపలికి వెళ్తే, ఈ జీవము లోపలికి వెళ్తే మనలో ఉన్నటువంటి చీకటి బయటికి పోతుంది, చీకటి బయటికి పోతుంది. మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలి ఏంటంటే, ఈ దేవుడు మనకు ఒక గుడారం ఇచ్చాడు. ఏంటా గుడారం అంటే ఈ శరీరమే. ఈ శరీరం అనే గుడారాన్ని ఇచ్చాడు. దీంట్లో మనం అద్దెకుంటున్నాం, శరీరం అద్దెకుంటుంది. మరి ఈ అద్దెకుండేటువంటి ఈ గుడారానికి ఓనర్ ఎవరు, ఇంటి ఓనర్ ఎవరు అంటే ప్రభు లోపల ఉంటాడు ఆయన.
ఇంటికి ఓనరు ప్రభు. అట్లాంటిది మనం ఏం చేస్తామంటే ఇంటి ఓనర్ని పక్కగా పెట్టేసి ఈ శరీరం ఏం చెప్తే అది చేస్తాం. శరీరం ఎలా నడిపిస్తే అలా వెళ్ళిపోతూ ఉంటాం. కొద్ది కాలానికి ఇంటి ఓనర్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు ఏం జరిగింది? ఈ గుడారం సమాధి పెట్టలో పడిపోద్ది. సమాధి పెట్టలో పడిపోద్ది. ఇది బాహ్యము, శరీర సంబంధమైన మనసు మరణం అన్నాడు. మరణము ఇది. ఈ మనసులో మనం తీసేసి ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మానుసారులుగా ఉండాలి. ఆత్మానుసారులుగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని యొక్క జీవము, వాక్యమై ఉన్న జీవము మనలోనికి వస్తాడో, మనలోనికి ఎప్పుడైతే వస్తాడో మనం రూపాంతరం చెందుతాం. లోపల ఉన్నదంతా బయటకు వస్తుంది. అసలు మనమంటే ఏంటో మనకే అర్థమవుతుంది. మనం ఎంత మంచోడమో, మనకెంత మంచి సాక్ష్యం ఉందో, మన క్రియలు ఎలాంటివో మనకే అర్థమవుతుంది. ఈ జీవము మనలోనికి రానంత కాలము లోకంలో మనమేదో గొప్పవాళ్ళం అని చెప్పి మనకేదో ఉందని ఏదో బలం మీద ఆధారపడి అట్లా దినాలు సంవత్సరాలు గడిపేస్తూ ఉంటాం. లేదు లేదు, మనకు జీవము లేకపోతే మనము నిర్జీవమైన స్థితిలో ఉంటాము. నిర్జీవమైన స్థితిలో ఉంటాం. మన క్రియలన్నీ నిర్జీవంగానే ఉంటాయి. కనుక ఈ జీవం మనకు కావాలి. జక్కయ్యకి ఈ జీవం దొరికినప్పుడు తన పాపమంతా పబ్లిక్గా ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ప్రభు ఏం చెప్పాడు తెలుసా? ఇతడు అబ్రహాము కుమారుడు. అబ్రహాము అంటే ఎవరు? విశ్వాసులకు తండ్రి. అబ్రహాము కుమారుడుగా మారిపోయాడు కొద్ది క్షణాల్లోనే. కొద్ది క్షణాల్లోనే ప్రభు అక్కడికి వచ్చాడు. జక్కయ్య ఎంత అండర్స్టాండింగ్ చేసుకున్నాడంటే ఆయన యొక్క హృదయం తెరవబడింది. నాకు నా ప్రభువుకి నా యొక్క దోషమే అడ్డమైపోయింది, నా పాపమే అడ్డమైపోయింది అని చెప్పి అందరి ముందు ఒప్పుకున్నాడు. ప్రభు దగ్గర నుంచి మంచి సాక్ష్యం పొందాడు. ఇతడు అబ్రహాము కుమారుడే, నశించిన దాన్ని వెనక్కి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చింది. సో ఈ జీవము ఎక్కడికి వెళ్తే అక్కడ అందరూ బ్రతికినారు. యాయూరు ఇంటికి వెళ్ళాడు ఒకసారి ప్రభు, యాయూరు కుమార్తె బ్రతికింది. ఒకసారి బేతనియలో ఉన్నటువంటి మార్తా వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, అక్కడ చనిపోయినటువంటి లాజరు బ్రతికాడు. మార్తాతో ప్రభు చెప్పాడు, పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినాను. ఒకసారి ఆ రిఫరెన్స్ చూసుకుందాం. యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. యోహాను 11:25. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతి వాడును ఎన్నటికీ చనిపోడు. మార్తతో ప్రభు చెప్తున్నాడు, పునరుద్ధానము నేనే, జీవము నేనే. ఆయనలోనే జీవము, ఆయనలోనే వెలుగు ఉంది, ఆయనలోనే సత్యం ఉంది. బేతనియా గ్రామానికి వచ్చినప్పుడు ఆ కుటుంబంలో ఉన్నటువంటి శవాలు జీవం కలిగినటువంటి మనుషులుగా మారిపోయారు. యాయూరింటికి వెళ్తే అక్కడ నాయునని విధవరాలు, నాయును అనేటువంటి గ్రామంలో విధవరాలు యొక్క కుమారుడు బ్రతికాడు, చనిపోయినటువంటి అతను బ్రతికాడు. సో ఎక్కడికి వెళ్తే అక్కడ జీవము. సో ఈ జీవము మనకు కావాలి. మన గృహాలకు మనం ఆహ్వానించాలి, మన హృదయాల్లోకి మనం ఆహ్వానించాలి. మనం ఆహ్వానిస్తేనే వస్తాడు ఆయన, బలవంతాన రాడు. ఇదిగో నేను హృదయం అనే తలుపు వద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసినట్లయితే, హృదయం అనే తలుపు తీసినట్లయితే, నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో అతడు కలిసి భోజనము చేయుదుము. హృదయం అనే తలుపును ఆయన తడుతున్నాడు. ఎట్లా తడుతున్నాడు అంటే వాక్యం ద్వారా. రెండు, మనుషులు చనిపోయారని మనకు వార్త ఎప్పుడన్నా వినబడినట్లయితే మన హృదయాన్ని తడుతున్నాడు, నీవు కూడా చనిపోతావు. మనం ఒక మరణాన్ని గురించి విన్నామంటే దాని అర్థం ఏంటంటే దేవుడు మన హృదయాన్ని తడుతున్నాడు, హృదయం అనే తలుపును తడుతున్నాడు ఆయన. మనము చనిపోతాం, మనము సిద్ధపడాలి. పరలోకంలో ధనాన్ని సంపాదించుకోవాలి. ఈ లోకంలో ధనం బ్రతకాలి అంటే ధనం ఎలాగూ కావాలో పరలోకంలో కూడా ధనం కావాలి. పరలోకంలో ఏమి ధనము అంటే విశ్వాస సంబంధమైన ధనము, విశ్వాసము, నీతి క్రియలు, పరిశుద్ధత, యథార్థత, నమ్మకత్వము, ఇవే ధనము. పరలోకానికి పనికొచ్చేవి ఇవే. ఈ లోకానికి ఇవి పనికి. యథార్థంగా ఉంటే ఈ లోకంలో యథార్థవాది లోక విరోధిగా మారిపోతారు, ఈ లోకానికి పనికిరావు. కానీ పరలోకానికి కావాల్సినటువంటి ధనము విశ్వాసం అనేటువంటి ధనము, పరిశుద్ధత, జీవము, ప్రభువును కలిగి ఉండటం, ఇవి సంపాదించుకోమన్నాడు ప్రభు. కనుక ఈ జీవము ఎక్కడికి వెళ్తే అక్కడ సమస్తము బ్రతికింది, సమస్తము బాగు చేయబడింది. ఈ జీవం మన దగ్గరికి వచ్చింది. మనకి ఎన్ని సంవత్సరాల నుంచి ఇవ్వబడుతుంది ఈ జీవం? ఎంత తీసుకుంటున్నాం, ఎంత ఆరాయించుకుంటున్నాం, ఎంత శక్తి పొందుతున్నాం, వాక్యాన్ని ఎంత వింటున్నాము, ఎంత గ్రహిస్తున్నాము, ఎంత లోబడుతున్నాము.
ఏదో విన్నాను వాక్యం విన్నాను అని చెప్పి అనుకుని మనం కాలాన్ని దాటవేస్తున్నాం, కానీ దేవుని యొక్క దృష్టిలో అది లెక్కలో ఉంటుంది, పరిగణలోకి తీసుకుంటాడు దేవుడు. కొన్ని సంవత్సరాలు మనకి ఆయన శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని ఇచ్చిన తర్వాత ఆయన ఒక దినమున లెక్క అడుగుతాడు. మనం ప్రతి విషయం లెక్క అడుగుతాడు. గడిచిన వారం మనం చెప్పుకున్నట్లుగా బిలాము తన గాడిదను 3 సార్లు కొడితేనే లెక్క అడిగాడు. ఎందుకు కొట్టావు అన్నాడు. ఎందుకు కొట్టావు, ఏం అధికారం ఉందని కొట్టావు? సో గాడిదను కొడితేనే దేవుడు లెక్క అడిగినప్పుడు మనల్ని ఎందుకు లెక్క అడగడు? మన మాటల విషయమై లెక్క అడుగుతాడు, మన జీవితం విషయమై లెక్క అడుగుతాడు, మన ఆయుష్కాలం విషయమై లెక్క అడుగుతాడు, మనకి ఇవ్వబడిన వాక్యం విషయమై లెక్క అడుగుతాడు, మనకి ఇవ్వబడినటువంటి సమయాన్ని బట్టి, మనకి ఇవ్వబడిన సమృద్ధిని బట్టి అన్నింటినీ ఆయన పరిగణలోకి తీసుకుంటాడు. ఏది విడిచిపెట్టడు ఆయన. ప్రేమామయుడు, కరుణామయుడు, దయగలిగిన వాడు, దయాదాక్షిణ్య పూర్ణుడు కాదంటలేదు, కానీ అంత క్రమశిక్షణ పరుడు ఆయన. క్రమశిక్షణ విషయంలో ఆయన ఏమాత్రం కూడా ఒప్పుకోడు. నేర్చుకునేంత వరకు కొడతానే ఉంటాడు. కాడికి అలవాటు కాని కోడే దెబ్బలకు లోబడతాడు. మనం సరైనటువంటి స్థితిలోనికి వచ్చేంత వరకు ఆ దేవుడు కొడతానే ఉంటాడు. కొన్నిసార్లు దేవుడు బెత్తం పట్టుకుంటాడు మన విషయంలో. ఎందుకంటే వాక్యం నెరవేర్చేటువంటి దిశగా మనం ప్రయాణం చేయట్లేదు. నా జీవితంలో వాక్యం నెరవేరాలి, 10 ఆజ్ఞలు నెరవేరాలి, నేనెందుకు అవిధేయత చూపించాలి? వాక్యమును నేను ఎందుకు దాటవేయాలి? వాక్యమును తొక్కిపట్టి ఎందుకు జీవించాలి? ఒక ఆఫీసర్ చెప్తున్నాడు ఆయన, నా మనస్సాక్షి తొక్కిపట్టి సంతకాలు పెట్టాల్సి వస్తుందని. నా మనస్సాక్షిని తొక్కేసేస్తున్నాను నేను. మనస్సాక్షిని ఎందుకు తొక్కి పెట్టాలి? దేవుణ్ణి ఎంతకాలం తొక్కి పెడతాం? దేవునికి మనకు ఒక మధ్యలో ఒక ప్రతినిధి ఉన్నాడు, ఆయనే మనస్సాక్షి. మనస్సాక్షి దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ మనస్సాక్షి మనం బ్రతికించుకోవాలి. కొంతమంది చచ్చిన మనస్సాక్షి కలిగి ఉంటారు, ఏ మాటలు మాట్లాడతారో వాళ్ళకి తెలియదు. చచ్చినటువంటి మనస్సాక్షి, చచ్చిన మనస్సాక్షి దగ్గర ఏ జీవము ఉండదు. వారి బ్రతుకు అంతా నిర్జీవ క్రియలు. వారి బ్రతుకులోంచి, వారి నోట్లోంచి దుర్గంధం వస్తూ ఉంటుంది. అసహ్యకరమైనటువంటి మాటలు, భయంకరమైనటువంటి మాటలు, కఠిన మాటలు, పొగరు పడినటువంటి మాటలు, ద్వంద్వార్థపు మాటలు, సరస్వతులు, బూతులు, ఇవన్నీ ఆ హృదయంలోంచి వస్తుంటే దుర్గంధం వస్తూ ఉంటుంది. ఆ దుర్గంధానికి మనుషులు ఎవరు పీల్చుకుంటారు? ఆ దుర్గంధాన్ని దేవుడు ఎలా పీల్చుకుంటాడు ఆ దుర్గంధాన్ని? సో మనుషులు మనస్సాక్షి విషయంలో చచ్చిపోయినటువంటి వారుగా ఉంటారు కొన్ని విషయాలు. సో ఇక్కడ మార్త దగ్గరికి వచ్చేసరికి ప్రభు చెప్తున్నాడు, జీవము నేనే, పునరుత్థానము నేనే. సో మనకు కావాలి ఈ జీవం. మనం ప్రభు దగ్గరికి వెళ్ళి అడగవచ్చు, నాకు కావాలి ప్రభు మీ జీవం ఇవ్వండి నాకు. ఆయన జీవం మనకి ఇవ్వటానికి ఆయన సిలువలో మరణించాడు. మనందరికీ ఆయన రక్తం ఇవ్వాలని, ఆయన జీవం ఇవ్వాలని మన కొరకు మరణించి జీవము కంటే ఉత్తమమైనటువంటి కృపనిచ్చాడు మనం. ఉత్తమమైన కృప, జీవము కంటే ఉత్తమమైన. సో ఈ ఉత్తమమైన కృప మనకి ఇవ్వబడినప్పుడు మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. కనుక దేవుని యొక్క వాక్యం విలువైంది, ఈ వాక్యం సజీవమైంది, ఈ వాక్యం జీవం కలిగింది. ఈ జీవం కలిగినటువంటి వాక్యంతో మన హృదయాన్ని మనం నింపుకుందాం. ప్రార్థన చేసుకుందాం.